ఆకాశవాణి యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ మొదటి భాగం యోగా ఆరోగ్యం, యోగమాత అరుణ గారితో సంభాషణ.
పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం యోగ చైతన్యం పేరుతో చేపట్టిన కార్యక్రమాల సిరీస్లో నిన్న జరిగిన మొదటి భాగంలో యోగమాత అరుణ గారితో సంభాషణని వింటున్నాం. సంభాషణని ఇప్పుడు కొనసాగిద్దాం. నమస్కారం అరుణ గారు. యువత, ముఖ్యంగా యువత కానీ రకరకాల ఏజ్ గ్రూపుల్లో రకరకాల కారణాలతోటి డిప్రెషన్కి గురవుతున్న వాళ్ళకి ఇదొక మంచి, మళ్ళీ యోగా వైపు దృష్టి మళ్లించేందుకు ఇదొక మంచి అవకాశంగా, ఒక మంచి మార్గంగా చెప్పారు. అయితే అనేక ఆరోగ్య సమస్యలకి కూడా యోగా సరైన పరిష్కారం ఇస్తుందని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజము? ఎలాంటి పరిష్కారాలని మనం యోగా నుంచి చూడాలి, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు?
మీరు అన్నట్టుగా ఇప్పుడు నిద్ర నిద్ర అనేది ఒక పెద్ద సమస్య.
సమస్య.
దానివల్ల ఇంత యాంగ్జైటీ, ఇంత పానిక్ అటాక్స్ ఇవన్నీ కూడా. ఇది చాలా సింపుల్ గా యోగాలో మనం తగ్గించేసేయచ్చు యోగాతోనే. అలాగే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే ఇప్పుడు డయాబెటీస్, తర్వాత బీపీ అని, తర్వాత జాయింట్ పెయిన్స్, తర్వాత particular women issues, gynaec problems, P C O D, P M S problems, thyroid problems, obesity, stress, ఇలాంటివన్నీ కూడా తగ్గించవచ్చు. ఇవాళ క్యాన్సర్ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్లోనే అని చెప్పి ఉంది అని చెప్పి WHO చెప్తుంది మనకి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే నీకు డిసిప్లిన్ లేకపోవడం వల్లనే వస్తుంది. అంటే అందరూ ఒప్పుకోకపోవచ్చు, కానీ డిసిప్లిన్ is a total గా డిఫరెంట్. ఇప్పుడు ఈ డిసిప్లిన్ కాదు, మార్నింగ్ ఎప్పుడైతే మనం లేవగలుగుతామో అది ఒక డిసిప్లిన్. మనం నేచర్తో ఉండాలి. ఇప్పుడు ఎవ్రీథింగ్ మనం నేచర్తో ఏమీ లేము. సో మనకు దొరికిన దాంట్లో మనం తింటున్నాం అనుకోండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అప్పట్లో అంటే వేరు, పెద్ద పెద్ద ఇల్లు ఉండేవి, అన్ని మట్టి వాకిళ్ళు, నడిచేవాళ్ళం, మట్టితో ఉండేవాళ్ళం. మనకి మినరల్ డెఫిషియన్సీ అనేది లేదు, మట్టి నుంచే వస్తాయి మినరల్స్ అనేవి మనకి. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు ఇప్పుడున్న వాళ్ళకి. ఎవ్రీథింగ్ ఏదో దొరికిందే తినాలి తప్ప మనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏం చేస్తాం? నేనేమంటాను అంటే మార్నింగ్ లేవడం నేర్చుకోండి. అదే మనకు ఒక జీవితంలో ఒక పెద్ద మార్పు యూత్కి. నేను యోగా అనేది అసలు ఈ రిటైర్ అయిన వాళ్ళు అరవై ఏళ్ళ తర్వాత నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక డిసిప్లిన్లో ఉన్నారు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు this important యూత్కి, పిల్లలకి, యూత్కి it's a very very important.
యూత్ Because రానున్న రోజుల్లో వాళ్ళు వాళ్ళ జీవన శైలిని మార్చుకోవాల్సిన అవసరం వస్తుంది.
ఇంకా ఎస్ ఇప్పుడు మనం ఇంత స్ట్రెస్ ఉంది అని అనుకుని మాట్లాడుతున్నాం కదా, ఒకప్పుడు స్ట్రెస్ లేదా అండి? ఓ రెండు వందల సంవత్సరాలు, మూడు వందలు, ఆరు వందల సంవత్సరాలు కదా అందరూ యుద్ధాలు చేశారు, రాజ్యాలను పరిపాలించారు, అందరూ అన్నీ చేశారు కదా.
అందరూ అన్ని రకాలుగా గొప్పగానే చేశారు. మరి వాళ్ళకి స్ట్రెస్ ఉండదు. స్ట్రెస్ అనేది ఎప్పుడూ ఉండాలి. ఒత్తిడి లేకుండా మనం పని ఎందుకు చేస్తామండి? ఒత్తిడి ఉంటేనే మీరు పని చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఈ పని చేస్తేనే మనకి డబ్బులు వస్తాయి, మనం బతకగలుగుతాం అంటేనే కదా ఆ పని చేసేది. లేకపోతే రిలాక్స్డ్గా కూర్చుంటా, బోర్ కొడుతుంది లైఫ్, జీవితమే బోర్ కొడుతుంది.
హ్మ్.
సో మనము ఈ పిల్లలకి ఇప్పుడు జిమ్ చేయాలని గంటలు గంటలు జిమ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది ఎలా అయిపోయిందంటే ఇప్పుడు నేను జిమ్ చేయకపోతే నేను ఏమైనా అయిపోతానేమో, అదొక ఇప్పుడు ఉన్న యూత్లో మాట ఇది ఒక లాగా వచ్చేసింది.
హ్మ్.
ఎక్కువ పెద్దగా టైం పెట్టుకోవద్దు. జస్ట్ నేను మార్నింగ్ లేవాలి, it's simple, that's also yoga.
హ్మ్.
లేచి నేను ఏం చేయదును, లేచి స్నానం చేసి కళ్ళు మూసుకుని కూర్చో, సింపుల్. కళ్ళు మూసుకుని ఒక ఐదు నిమిషాలే కూర్చో, నువ్వు గంటలు గంటలు మాత్రం కూర్చోకూడదు.
హ్మ్. హ్మ్.
గంటలు గంటలు కూర్చొని నీ మైండ్ మొత్తం నీ పాస్ట్ అంతా తీసుకొచ్చేస్తుంది, నువ్వు అది నువ్వు ఇది నువ్వు ఇది అనుకుంటా. అందుకని ఐదు నిమిషాలే, ఫైవ్ మినిట్స్ తర్వాత నువ్వు మూవ్ అవ్వు, కొంచెం బాడీ స్ట్రెచ్ చేసుకోండి.
హ్మ్.
సో బాడీ స్ట్రెచ్ చేసుకొని ఫ్రెష్ న్యాచురల్గా దొరికే ఫుడ్ ఏదైనా సరే, ఫ్రూట్స్ are nuts are లేకపోతే వెజిటబుల్స్ ఏదైనా నీకు ఇష్టమైన తినండి.
హ్మ్. హ్మ్.
Seven to nine your diet, మన స్టమక్ టైం. సో పోన్లే టెన్ వరకు పెట్టుకొని తినేయండి.
హ్మ్.
మీకు ఏం కావాలో ఏం తింటారో మీరు తినండి. మళ్ళీ మీ ఫుడ్ టైం ఈవినింగ్ తినండి.
హ్మ్.
మీరు ఏం చేస్తున్నారు, చీకటి పడిన తర్వాత మన డైజెస్టివ్ సిస్టమ్ కంప్లీట్ రెస్ట్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు మంచి నిద్రలో ఉన్నారండి, నేను రోజు వచ్చి తట్టి తన్ని లేపి లేపితే మీకు ఎంత చిరాకు వస్తుంది, ఎంత చిరాకు అనిపిస్తుంది మనకి, ఏంటిది రోజు నాకు టార్చర్ అని.
హ్మ్. హ్మ్.
మరి పడుకున్న డైజెస్ట్ సిస్టమ్ని మీరు తొమ్మిదింటికి, పదింటికి, పదకొండింటికి midnight biryani, early morning four o'clock dosa, three o'clock bonda, పొద్దున్నే పూరి అని చెప్పేసి ఆ బండ్ల దగ్గర బయటపడి యూత్ తింటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమంటాను అంటే మీరు బోండాలు తినొద్దు, పూరీలు తినొద్దు, బగ్గలు తిన నేను అనట్లేదు, తినండి, బట్ your time తెలుసుకోండి.
okay.
అది రాత్రి పడుకున్న సిస్టమ్ని మీరు లేపి మీ ఇష్టం వచ్చినప్పుడు తింటారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ పన్నెండింటికి, రాత్రి ఒంటి గంటకి, మూడింటికి నువ్వు అక్కడెక్కడో దోశ బాగుందని చెప్పి నువ్వు మూడు గంటలకు వెళ్ళి దోశ తినొచ్చి పడుకుంటావా?
హ్మ్.
సో నీ హెల్త్ ఏమవుతుంది?
హ్మ్.
అది నీ మైండ్ కనెక్ట్ అయ్యింది. నీ ఎనర్జీ లెవెల్స్ అంతా ఏం, ఇప్పుడు యూత్ ఎనర్జీ దేని మీద ఉంది అంటే ఫుడ్ మీద ఉంది. మనకి యూత్ ఉంది, we are all powerful చూడ్డానికి అక్కడ.
అవును. హ్మ్. exactly.
కానీ మనం ఎక్కడున్నాం?
హ్మ్.
బండ్ల దగ్గర ఉన్నాం, స్ట్రీట్ ఫుడ్స్ మీద దగ్గర ఉన్నాం. మళ్ళీ తెలుసు అది తింటే క్యాన్సర్ వస్తుంది అని అంటే వాడు అందరికీ తెలుసు, కానీ తింటాం. అంటే నీకు కంట్రోల్ లేదు,
కంట్రోల్ లేదు. జిహ్వ చాపల్యం మీద.
ఆ కంట్రోల్ లేదు. ఎందుకు కంట్రోల్ లేదు?
హ్మ్.
అసలు అన్నెసెసరీ ఆ రాత్రి ఫుడ్ అనేది మనం తినకూడదు.
హ్మ్.
అది ఆ రాత్రి ఫుడ్ అనేది ఎందుకు వచ్చింది? రాత్రి పని చేసుకునే వాళ్ళకు పాపం ఆకలి అవుతుందని పెట్టుంటాడు.
హ్మ్.
కానీ పని చేసుకునేవాడు పని చేసుకుంటాడు, కానీ అన్ని బళ్ళ దగ్గర ఎవరు ఉండరు.
హ్మ్.
ఎవరు ఉంటారు?
హ్మ్.
వీళ్ళే ఉంటారు. నేను ఏమంటానంటే కరెక్ట్గా తినే టైంలో ఒక టైం పెట్టుకుని తినండి.
హ్మ్.
రాత్రి తినడానికి మనకి లేదు, తినకండి. వాడు వర్క్ ఉన్నవాడు అది వేరే విషయం, వాళ్ళ టైమింగ్స్.
అవసరం లేని సమయంలో ఆహారం కూడా మనకి విషమయితది.
సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం అనేది వాళ్ళ ఇంపార్టెంట్, పర్టికులర్గా యూత్కి.
హ్మ్. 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 యూత్.
మీకు ఇష్టమైనయే తినండి, టైంకి తినండి.
హ్మ్.
ఇది ఒకటి సెట్ చేసుకుని మీరు పొద్దున్నే కనుక లేసారు అని అంటే చక్కగా పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసేసి జస్ట్ అలా సన్ రైజ్ అప్పుడు ఎక్కడో అండి, ఎంత చిన్న ఫ్లాట్ అయినా బాల్కనీలో కూర్చోవచ్చు, టెర్రస్లు ఉంటాయి పైన కూర్చోవచ్చు, లేదంటే మనకి జిహెచ్ఎంసీ పార్కులు ఉన్నాయి, పార్కులోకి వెళ్ళి కాస్త అలా కొంచెంసేపు నడిచి వెళ్ళి అక్కడ అలా కూర్చోవచ్చు. ఏం చేస్తాం కూర్చుని అంటే ఏం చేయొద్దు, నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
Just shut down, close your eyes.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు మనకి మూడు ఉంటాయి కళ్ళు, రెండు కళ్ళు ఇవి, మూడో కన్ను ఒకటి ఉంది, ఎప్పుడు పనిచేస్తుంది అది?
మనసు.
నువ్వు ఈ కళ్ళు మూస్తే కానీ నీకు మూడో కన్ను ఓపెన్ అవ్వదు.
మైండ్. హ్మ్.
థర్డ్ I open అవ్వాలంటే ముందు ఉన్న రెండు కళ్ళు మూసి ఉంచు, ప్రాక్టీస్ చేయదు.
హ్మ్.
ఎప్పుడైతే ఇవి షట్ డౌన్ చేస్తామో థర్డ్ I work చేయడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్.
జస్ట్ this practice మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీకు ఓ పెద్ద పెద్ద మంత్రాలు, అవేవో బీజాక్షరాలు, లేకపోతే ఏదో చేసేయాలని ప్రయత్నాలు ఏమీ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో చేసేస్తున్నారు, వీళ్ళు ఏదో చేసేస్తున్నారు, అమ్మో నేను చెయ్యట్లేదు అని ఒక స్ట్రెస్లోకి వెళ్ళిపోతున్నారు.
యాంగ్జైటీ కూడా మళ్ళీ ఇది వ్యతిరేకంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
హ్మ్.
Simple practice, you sit down first five minutes కూర్చోవడానికి ట్రై చేయండి.
హ్మ్. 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 హ్మ్.
ఎవ్రీ డే మీరు ఒక పది రోజులు చేయండి. పొద్దున్నే లేవడం, స్నానం చేయడం, చక్కగా ఆ కాటన్ పెట్టుకుని కొంచెం ఎండ పడే దగ్గర కూర్చోండి.
హ్మ్.
ఎండ మీ మీద పడితే చాలు.
హ్మ్.
ఎండ పడిన తర్వాత స్నానం చేయడం కాదు, ముందు స్నానం చేసి నువ్వు ఎండ పడేటట్టుగా కూర్చోవాలి.
హ్మ్.
కూర్చుని ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని నువ్వు రా, అదే నీ జీవితంలో పెద్ద మార్పు.
హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళు చాలా పెద్ద చేంజ్ అది.
మార్పు. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఆటోమేటిక్గా నీకు ఏది చేస్తే బాగుంటుందో అది చేయడం మొదలు పెడతావు. నువ్వు చెయ్యి చెయ్యి అని చెప్పాల్సిన అవసరం లేదు, అది బాగుంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సింపుల్ ఇంకొంచెం స్ట్రెచ్చింగ్స్, సింపుల్ ప్రాణాయామ, ఒక ముద్ర, ఒకటి ప్రాణాయామ
హ్మ్. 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 అయితే ఇవన్నీ వాళ్ళు వాళ్ళంతటికి చేసుకోవడానికి వీలవుతుందండి? గురువు ద్వారా నేర్చుకోవాలా? ఎలా అంటారు దీన్ని?
నేర్చుకోవాలండి. ఇప్పుడు ఒకసారి నేర్చుకుంటే చాలు. నేర్చుకుని నీకు ఏది కావాలో అది నేర్చుకుని నువ్వు ప్రాక్టీస్ చేసుకో ప్రాపర్గా.
హ్మ్. ఓకే.
నువ్వు రోజు దాన్ని ఏదో ఒక ఎక్సర్సైజ్గా గంటలు గంటలు చేయొద్దు. ఈవెన్ డయాబెటీసే ఉంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఎందుకు డయాబెటీస్ ఆల్రెడీ అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయట్లేదు, లేకపోతే ప్రొడ్యూస్ చేస్తుంది టైప్ వన్ టైప్ టూ ఏదో, కానీ అది మొత్తం చేయకుండా ఏమీ లేదు కదండి.
చేయట్లేదు. హ్మ్. సరిపోవట్లేదు. హ్మ్.
ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పోనీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ చేయట్లేదు, ఫార్టీ పర్సెంట్ చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది రిలీజ్ చేయాలనుకున్న హార్మోన్ మెడిసిన్ ఎందుకు వేసుకుంటున్నావు?
యెస్, సరిపోవట్లేదు కాబట్టి. హ్మ్.
సరిపోవట్లేదు కాబట్టి వేసుకుంటున్నావు.
హ్మ్.
కానీ అది మొత్తం పని చేయకుండా అయిపోతుంది కదా గ్లాండ్ అంతా.
హ్మ్. హ్మ్.
మేమేమంటామంటే డైట్లో చేంజెస్ తీసుకురండి.
హ్మ్.
డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తినడం మానేసేయండి, ఓ నాలుగు రోజులు న్యాచురల్ ఫుడ్ తినండి, మంచిగా వెజిటబుల్ జ్యూసెస్ తాగండి, చక్కగా ఏదైనా సలాడ్స్ తినండి. ఏం నాలుగు రోజులు చేయలేరా? నాలుగైదు రోజులు చేసి మీకు కొంచెం ఆ లెవెల్స్ తగ్గిన తర్వాత టూ మీల్స్ పెట్టుకోండి. మార్నింగ్ ఒక మీల్, ఈవినింగ్ ఒక మీల్.
హ్మ్.
మార్నింగ్ మీ ఇష్టం కుక్డ్ మీల్ పెట్టుకోండి. మీరు చిన్నప్పటి నుంచి ఏది తింటున్నారో అదే, కొత్త కొత్త మార్పులు ఏం చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ ఒక న్యాచురల్ ఏదైనా ఫ్రూట్, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఫ్రూట్స్ అంత మంచిది కాదు, వెజిటబుల్స్ సలాడ్ కానీ, ఇంకా ఆకలి అయితే ఏదైనా జొన్న రొట్టె కానీ జొన్న ఉప్మా కానీ అట్లాంటి, అంటే ఒకసారి రైస్ తినేస్తే ఇంకొకసారి ఇంకో మీల్లో రైస్ అనేది లేకుండా అవాయిడ్ చేసి అట్లా చేసుకోండి.
హ్మ్. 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 అవాయిడ్ చేయడానికి. హ్మ్.
సింపుల్ ముద్రలు ఉన్నాయి.
హ్మ్.
అపాన ముద్ర ఎక్సలెంట్ ఫర్ డయాబెటీస్.
హ్మ్.
ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, ఈ ఐదు ముద్రలు డయాబెటీస్ వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హుహు.
మీరు ఈ ఐదు ముద్రలు మీరు అలా వెళ్ళి యూట్యూబ్లో కొడితే వచ్చేస్తాయి ఎలా చేయాలి అనేది.
హ్మ్.
ఇవాళ చాలా సింపుల్, మనకి ఏవి కావాలో చూసుకుంటే చాలు.
హ్మ్.
ఒక ఆసనం చేయండి, రెండు మూడు ఆసనాలు కొంచెం వార్మప్ చేసేసిన తర్వాత కపాలభాతి అది చేసిన తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఆసనాస్ వక్రాసనము, అర్ధమత్స్యేంద్రాసనం చేయండి.
హ్మ్. హ్మ్.
సింపుల్ పడుకుని పావనముక్తాసనం, అట్లా కొన్ని ఆసనాలు మెల్లగా ప్రశాంతంగా ఒక ఆసనం ఒక ఐదు నిమిషాలు టైం పెట్టుకుని ప్రాక్టీస్ చేయండి.
హ్మ్.
ఓ ఇప్పుడు ఇరవై ఆసనాలు చేయాలని ఏం లేదు, నాలుగు ఆసనాలు చేస్తే పదిహేను నిమిషాలు అయిపోతుంది.
హ్మ్.
చేసుకుని ఓ పది నిమిషాలు ప్రాణాయామం చేసుకుని ఓ పది నిమిషాలు ముద్రలు చేసుకున్నారనుకోండి, మీ ప్రాక్టీస్ అయిపోయింది. ప్యాంక్రియాస్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది, దానికి కాస్త రెస్ట్ ఇవ్వండి. ఏమీ లేదండి, ప్యాంక్రియాస్ ఏని ఎనీ డయాబెటీస్ మీరు ఏం చేయాలి అని అంటే దానికి రెస్ట్ ఇవ్వట్లేదు, దాన్ని క్లెన్స్ చేయండి.
హ్మ్.
క్లెన్జింగ్ ఎలా అవుతుంది? నువ్వు ఫుడ్ తీసుకోకపోతే అవుతుంది. ఫుడ్ అంటే ఏంటి? సాలిడ్ ఫుడ్ తీసుకోకుండా ఓన్లీ లిక్విడ్స్లోకి వెళ్ళు. లిక్విడ్స్ అంటే ఏంటి? వెజిటబుల్ జ్యూసెస్లోకి వెళ్ళు, పల్పు కూడా వెళ్ళనివ్వకుండా చక్కగా వెళ్ళు నాలుగైదు రోజులు, ఏం అవ్వదు. కాకపోతే కొంచెం ఏమైనా వెయిట్ తగ్గుతావేమో, ఏమవుతుంది, ఏం కాదు, యాక్టివ్గా ఉంటావు, చాలా యాక్టివ్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు మెల్లగా తర్వాత మీల్స్లోకి వచ్చి మెల్లగా టూ మీల్స్లోకి రా, ఆ లెవెల్స్ కొంచెం తగ్గుతాయి.
హ్మ్.
ప్రాణాయామం ఇవి చెయ్యి, కొంచెం లైఫ్ స్టైల్ పొద్దున్నే లేవడం, కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవడం ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఎప్పుడైతే మీరు యోగా చేస్తున్నారో ఆటోమేటిక్గా మీకు ఆ పీస్ అనేది మీకు అర్థమవుతుంది.
తగ్గుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఓ ఇంత పీస్ఫుల్గా ఉంటుందా, ఉండొచ్చా అనేది
అని మనకి మనమే దాన్ని కంటిన్యూ చేసే పరిస్థితికి రావాలి.
కంటిన్యూ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా సరే యోగాలో అన్ని ఆసనాలు వాళ్ళు పెట్టినప్పుడు ఇది డయాబెటీస్ తగ్గుతుంది, ఇదేమి మైగ్రేన్ తగ్గుతుంది అని వాళ్ళు ఏమీ రాయలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రాక్టీస్లో ఎక్స్పీరియన్స్తో ఈ ఆసనము చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయని ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పి దాన్ని చెప్తారు, అంతే అండి.
ఎక్స్‌పీరియన్స్ ద్వారా. హ్మ్. అయితే ఇక్కడ రెండు విషయాలున్నాయండి. ఒకటి, ఇందాక మీరన్నట్టు పిల్లలకి మొదటి నుంచే ఈ యోగా అనేది వాళ్ళ లైఫ్ స్టైల్‌లో ఒక భాగం చెయ్యాలి. రెండోది, రకరకాల యోగాల పేరుతోటి ప్రజల్లో ఒక రకమైన కన్‌ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంది. దాని గురించి ఏమంటారు? ఇప్పుడు ఏది సరైన పద్ధతి అనేది తెలుసుకోవడం ఎలా అండి?
ఇప్పుడు చూడండి, పేరు ఏది పెట్టుకున్నా, నేను అరుణ యోగా అని పెట్టుకున్నా, ఇంకొకళ్ళు ఏదో వాళ్ళ పేరు పెట్టుకున్నారు, ఇంకొకళ్ళు ఎవరో ఆర్టిస్టిక్ యోగా అన్నారు, ఇంకొకళ్ళు ఏదో పేరు పెట్టారు.
హ్మ్. హ్మ్.
కానీ ఏదైతే కొన్ని వేల సంవత్సరాల క్రితం రాసినటువంటి ఒక యోగా అని ఒక లైఫ్ స్టైల్ ఏదైతే రాశారో, ఒక మానవుడు ఆరోగ్యంగా సంతోషంగా ఆనందంగా జీవించాలంటే యోగ మార్గంలోకి రావాలి అని ఒక శాస్త్రాన్ని రాశారు.
హ్మ్. హ్మ్.
అది మార్చలేం కదా మేము, పేరు మార్చొచ్చు. ఇప్పుడు నేను ఈ స్టైల్ చెప్తాను, ఇది ఒక స్టైల్.
హ్మ్.
లేకపోతే ఈ కొన్ని ఆసనాలు ఒక గ్రూప్, కొన్ని ప్రాణాయామాలని ఒక గ్రూప్ పెట్టి ఇది ఒక క్రియ అని ఒక పేరు పెట్టుకోవచ్చు. లేదు అంటే కొన్ని బ్రీతింగ్ టెక్నిక్స్ తీసుకొచ్చి ఇది ఒక క్రియ అని ఒక పేరు పెట్టొచ్చు, లేకపోతే ఏదో అరుణ క్రియో లేకపోతే ఇంకో క్రియో ఇంకో క్రియో ఎవరు ఆర్గనైజేషన్ వాళ్ళు వాళ్ళు క్రియలను పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పెట్టారే తప్ప వాళ్ళు ఏమి ఓన్గా అదేమి సృష్టించలేదుగా, కొత్తగా సృష్టించలేదు.
కొత్తగా ఏమీ క్రియేట్ చేయట్లేదు. హ్మ్.
ఈవెన్ పెద్ద సంస్థలు ఉన్న ఆర్ట్ ఆఫ్ లివింగ్ కానీ, ఈషా యోగా కానీ, లేకపోతే ఇంకా ఏవైతే ఉన్నాయో ఆల్ ఆర్గనైజేషన్స్, వాళ్ళు ఏమి ఓన్గా కనిపెట్టినవి కాదు కదండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఎక్స్పీరియన్స్లో కొన్ని తీసుకుని దానికి ఒక పేరు పెట్టుకుని దాన్ని వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అది కూడా యోగానే కదా.
హ్మ్. హ్మ్.
పేర్లు చూసి ఇది ఈషా యోగా, మేము ఈషానే చేస్తాం, లేకపోతే మేము ఓన్లీ అష్టాంగ యోగా చేస్తాం, మేము అసలు హఠ యోగమే చేస్తాం, మేము అట్లా మాట్లాడేసి గ్రూప్స్ క్రియాయోగం చేస్తాం, కొత్త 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 కొత్తవి వస్తే అవే చేస్తాం అని ఎక్కడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
యోగా ఎవరు చేసినా యోగా అనేది ఒక్కటే, దీన్ని మార్చడం అనేది ఎవరి వల్ల కాదు.
ఓకే. హ్మ్.
పేర్లు మార్చొచ్చు, ఆసనాలు మార్చడానికి లేదు. అవే ఆసనాలు చేయాలి.
లేదు. ఆ!
నువ్వు కొత్త ఆసనాలు ఎలా చేస్తావు?
ఆ!
ఎయిటీ ఫోర్ లాక్స్ అబోవ్ ఆసనాలు ఆల్రెడీ నువ్వు పెట్టేస్తే నువ్వు కొత్త ఆసనాలు ఎలా తీసుకొస్తావు?
హ్మ్. <chuckles> హ్మ్.
చేయడానికి ఎవరికి లేదు.
హ్మ్.
కాబట్టి పవర్ యోగా, పవర్ యోగా అంటే ఏంటి?
హ్మ్.
అది ఎందుకు పవర్ యోగా అంటే ఆసనాల్ని ఆసనం లాగా చేయకుండా ఎక్సర్సైజ్ లాగా చేస్తే that's the power yoga.
హ్మ్.
Traditional యోగాలోకి వెళ్తే వాళ్ళు పన్నెండు సూర్య నమస్కారాలు చేసేసరికి వీళ్ళు పడిపోతారు.
హ్మ్.
ఎందుకంటే బ్రెత్ హోల్డ్ చేయాలి, మంత్ర హోల్డ్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి, దాంట్లో ఉండవు.
హ్మ్. హ్మ్.
అది ఒక ఎక్సర్సైజ్ లాగా వెళ్ళిపోతారు.
ఎక్సర్‌సైజ్ లాగా. హ్మ్.
యోగాకి ఎక్సర్సైజ్కి ఏంటి డిఫరెన్స్? యోగానే ఎందుకు చేయాలి? ఎక్సర్సైజ్లో మీరు వాకింగ్ చేయొచ్చు, థ్రెడ్మిల్ చేయొచ్చు, లిఫ్ట్ చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, జాగింగ్ ఏదైనా చేయొచ్చు. కానీ ఇది ఇది చేస్తూ ఉంటుంది. మీ మైండ్ ఏం చేస్తుంది? మాట్లాడుతూ ఉంటారు, మ్యూజిక్ వింటూ ఉంటారు, లేకపోతే డిస్కషన్స్, ఏదో ఇంకొక పని చేస్తూనే ఉంటారు.
అంటే ఈ రెండు ఒకటిగా పనిచేయాలి అంటే యోగానే సాధ్యమవుతుంది.
యోగానే. సో ఈ రెండు సింక్రనైజ్ అవ్వాలి.
హ్మ్.
నీ మూమెంట్ అండ్ నీ బ్రీతింగ్ రెండు సింక్రనైజ్ అయితేనే అప్పుడు నీకు ఫోకస్ వస్తుంది.
హ్మ్.
ధారణ ధారణ వస్తే నువ్వు ఆసనము, ప్రాణాయామము, ధారణ ఈ మూడు ఒకేసారి జరిగినప్పుడు ధ్యానం అనేది తర్వాత జరిగేది.
హ్మ్. హ్మ్.
అది ఈ మూడు మీరు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా ధ్యానం మీ లోపల జరగాలి.
ఆటోమేటిక్‌గా హ్మ్. హ్మ్. ధ్యానమైతది.
ఎప్పుడైతే షట్ డౌన్ కళ్ళు మూసుకుని కూర్చున్నారో ధ్యానం జరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధ్యానం జరగడానికి మీరు చేసే ప్రక్రియ ఈ యోగా. ఇది ఏవి ఆసనాలు, ప్రాణాయామం.
ఓకే. హ్మ్.
అంతేగాని డైరెక్ట్గా మీరు కళ్ళు మూసుకుని కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. దానికి ఏం స్టెప్స్ ఉండవు.
హ్మ్.
ఎక్కడా కూడా ధ్యానం గురించి ఏ మహర్షులు, ఏ సిద్ధులు, ఏ యోగులు రాయలేదు.
హ్మ్. హ్మ్. ఆ!
అర్థమవుతుందా? ధ్యానం జరుగుతుంది అని అన్నారు. అది సెవెంత్ స్టెప్లో ఉంది.
జరుగుతుంది. హ్మ్.
యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధియో అష్టావంగాని అన్నాడు పతంజలి.
హ్మ్.
అంటే ఎక్కడుంది? ధారణ తర్వాత ధ్యానం ఉంది, ధ్యానం తర్వాత సమాధి ఉంది.
ఆ!
ఈ ధ్యానం గురించి ఏమి ఉండదు. ఈ ధ్యానాన్ని ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అది వాళ్ళ ఎవరి స్టైల్స్ వాళ్ళకు ఉంటాయి.
ఓకే. రెండో విషయానికి వస్తే పిల్లల జీవన విధానంలో యోగాని ఒక అంతర్భాగం చేయాలి అంటే ముఖ్యంగా మీరు ఇందాక మాట్లాడుతూ చెప్పారు. ఇప్పుడు ఏం చేసే అవకాశం ఉందంటారు ప్రభుత్వాలకి, విద్యా సంస్థలకి? దీన్ని ఎలా పిల్లల దైనందిన జీవితంలోకి దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుందంటారు?
పిల్లలకి ముందు ఒక సిలబస్లో, కరికులంలో ఒక భాగంగా చేయడం అనేది ఆల్ స్టేజెస్లో, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్, ఫిఫ్త్ నుంచి తర్వాత అదే సిక్స్త్ నుంచి మళ్ళీ హై స్కూల్, తర్వాత మనకు ప్రైమరీ అండ్ మిడిల్, అంతే.
హ్మ్. హ్మ్. స్టేజెస్‌లో. హ్మ్. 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 స్పోర్ట్స్ ఎలా అయితే చేశారో ఒక భ- భాగంగా ఇది కూడా సైమల్టేనియస్‌గా ఒక భాగం అవ్వాలి.
ఎస్, సైమిల్టేనియస్గా ఇది జరగాలి.
హ్మ్.
ప్రతి స్పోర్ట్స్ పర్సన్ కూడా యోగా అవసరం.
అవసరం. అవును. హ్మ్.
యోగా వాళ్ళకి స్పోర్ట్స్ అవసరం లేదు. ఇప్పుడు ఒక క్రికెట్ ప్లేయరు, ఒక టెన్నిస్ ప్లేయరు ఎవరైనా తీసుకోండి, వాళ్ళకి యోగా అనేది ఫోకస్కి చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అవసరం. హ్మ్.
ఒక అథ్లెట్, మీరు అన్న, నేను ఇది చెప్తున్నా ఎందుకంటే ఇప్పుడు ఒక స్పోర్ట్స్ అంటే ఎంత ఎక్సర్సైజ్ చేస్తారో మీకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అథ్లెట్, ఒక volleyball players, cricket player, all players వాళ్ళ ఫిట్నెస్ కోసం it's very important.
హ్మ్. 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 హ్మ్.
జిమ్కి వెళ్తారు, హార్డిల్స్ చేస్తారు, రన్నింగ్ చేస్తారు, స్విమ్మింగ్ చేస్తారు, స్ప్రింట్స్ చేస్తారు. ఇంత ఫిట్నెస్ తెచ్చుకుంటేనే ఒక ప్లేయర్ ఒక గేమ్ ఆడగలుగుతాడు.
అవును.
This are all outdoor games కదండి.
అవును.
అయితే దానికి ఒక రిటైర్మెంట్ ఉంది. ఓ ఫార్టీ ఇయర్స్కి రిటైర్ అవ్వాల్సిందే.
ఆ!
ఎందుకంటే నీ బాడీని నీ ఇష్టం వచ్చినట్టు ముందే వాడేసావు, అరిగిపోయింది, రిటైర్ అయిపోవాల్సిందే, రిటైర్ అయిపోవాల్సిందే.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఆ! హ్మ్.
దానికి ఒక ఏజ్ లిమిట్ ఉంది, ఎందుకంటే వాడేవు కాబట్టి. సో ఇప్పుడు వెయిట్ లిఫ్టర్స్ ఉన్నారు. వెయిట్ లిఫ్టర్స్ ఎంత వెయిట్ లిఫ్ట్ చేస్తారు, ఎంత డైట్ చేస్తారు వాళ్ళు, వాళ్ళకి తొందరగా రిటైర్మెంట్ ఉంటుంది.
హ్మ్.
రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మనీ ఇస్తుంది, ఎందుకంటే వాళ్ళకి ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, డయాబెటీస్ ఇష్యూస్ ఉంటాయి, జాయింట్స్ ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు మార్చ్ ఫాస్ట్ చేసి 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 వాళ్ళకు కూడా జాయింట్ ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే నేను డిఫెన్స్ వాళ్ళకు కూడా నేను ట్రైన్ చేస్తాను కాబట్టి వాళ్ళ ఇష్యూస్ నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ వాగ్రా బార్డర్కి వెళ్తారు కదా, మీకు అందరికీ తెలుసు, చూసే ఉంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్. <chuckles> హ్మ్.
అక్కడ మార్చ్ అసలు ఎలా చేస్తారు, వాళ్ళ లెగ్ తీసుకొచ్చి హెడ్ దగ్గర పెడతాడు.
హ్మ్.
వాళ్ళకి ఎన్ని జాయింట్ ఇష్యూస్ ఉంటాయో ఆఫ్టర్ రిటైర్మెంట్ అవ్వకుండానే వచ్చేస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
నేను ఏమంటానంటే యోగా అలా కాదు, యోగా అలా కాదు. యోగా నీ mind fitness is very important నీకు.
ఎగ్జాక్ట్‌లీ.
సో మైండ్ ఆ ఫిట్నెస్ ఉండాలి ప్రతి ఒక్కరికి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇది పిల్లలకే కాదు, ఇది పెట్టాల్సింది.
హ్మ్.
ఈ సబ్జెక్ట్ ఎంబీబీఎస్లో పెట్టాలి, అలాగే సైన్స్గా ఇది ఒకటి పెట్టేసేయాలి.
ఓకే.
లేదా వాళ్ళు ఇప్పుడు డాక్టర్స్ వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు అంటే ఒకప్పుడు ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఒకప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పల్స్ చూసేవాళ్ళు, నాలుక చూసేవాళ్ళు, కళ్ళు చూసేవాళ్ళు, టచ్ చేసేవాళ్ళు, స్టెథోస్కోప్ పెట్టి మీ హార్ట్ చూసేవాళ్ళు. వాళ్ళకి పల్స్ నాలెడ్జ్, నాడీ నాలెడ్జ్ అనేది వాళ్ళకు ఉండేది.
ఉంది.
ఇప్పుడు డాక్టర్స్కి లేదు. ఎందుకు లేదు అంటే సిలబస్లో లేదు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో ఇప్పుడు చూడండి, పాత డాక్టర్లు ఎంబీబీఎస్ఏ మనకి చాలా గొప్ప చూసేవాళ్ళు.
వాళ్ళు నాడి పట్టుకొని చూస్తారు.
ఇప్పుడు లేదు అసలు అది.
హ్మ్.
ఇప్పుడు అదంతా టైం వేస్ట్, ఎందుకంటే మెషిన్స్, ఆల్ మెషిన్స్ వచ్చేసినాయి కదా, వీళ్ళంతా డయాగ్నోస్ మీద మీద వెళ్ళిపోతున్నారు.
అవును. హ్మ్. ఇప్పుడంతా డయాగ్నోస్టిక్ బేస్డ్ మెడిసిన్. హ్మ్.
సిలబస్ ఏదైతే తీసేశారో ఆ సిలబస్ ఇప్పుడు మళ్ళీ ఎంబీబీఎస్లో రావాలి.
అవసరమవుతోంది. ఆ!
ఇప్పుడు ఒకవేళ ఎంబీబీఎస్లోనే ఈ సిలబస్ ఫస్ట్ ఇయర్లోనే వీళ్ళకి పెట్టారే అనుకుందాం, ఈ యోగా న్యాచురోపతి అనేది వాళ్ళకు కూడా కంపల్సరీ ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్ చెప్తాడు ఎలా ఉండాలో, యోగా టీచర్ అప్పుడు నేర్పిస్తుంది అంతవరకు.
హ్మ్.
ఇప్పుడు నాలాగా మొత్తుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సో ఇది గవర్నమెంట్లో ప్రభుత్వ మార్పు తప్పకుండా వస్తుంది.
హ్మ్.
ఇప్పటికే మనం చాలా చాలా చాలా
హ్మ్. ఆ! మీరిందాక చెప్పారు ఆల్‌మోస్ట్ ట్వంటీ ఫైవ్ డిస్ట్రిక్ట్స్‌లో ఇప్పటికే తెలంగాణలో ఇది
అవును, థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ కి మేము already twenty three districts కంప్లీట్ చేసాం.
చేశారు.
ఇంకా ఒక నైన్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. ఇంకా తొమ్మిది జిల్లాలు yoga teacher training for government P E T and P E Ds train చేసాం. చాలా బాగా క్లాసెస్ జరుగుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇప్పుడు యోగాంధ్ర ప్రదేశ్ ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడు మన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మన ప్రధానమంత్రి మోదీ గారు అక్కడికి వస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది? ఇరవై ఒకటో తేదీ అక్కడ నరేంద్ర మోదీ గారు అక్కడ జాయిన్ అవుతున్నారు.
Yes.
యోగాంధ్ర.
దాంతో అక్కడ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కళ్ళు యోగాని అడాప్ట్ చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం, మన ఆరోగ్యం లేకపోతే జీవితంలో ఏమీ సాధించలేం. నేను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలి అని అంటే ముందు యోగాంధ్రప్రదేశ్గా మార్చాలి, అంటే ఆరోగ్యం ఉంటేనే అది సాధ్యమవుతుంది అని ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ తినే ఆహారంలో కానీ వాళ్ళ లైఫ్ స్టైల్లో కానీ యోగా ద్వారానే సాధ్యమవుతుంది అని వాళ్ళు only yoga international yoga day మీద కాకుండా అది పిఎం గారి ప్రోగ్రామ్ అది జరుగుతుంది వైజాగ్ లో. అది కాకుండా ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో ఎన్ని గ్రామాలు ఉంటాయో అన్ని గ్రామాల్లో ఒక ఫిమేల్ ని ఒక మేల్ ని సెలెక్ట్ చేసి రెగ్యులర్ గా అక్కడ యోగా క్లాసెస్ చేయాలి అని ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి మండలంలో కూడా యోగా టీచర్లను తీసుకోవాలి అని చెప్పి అది మొన్న మీటింగ్ లో జరిగింది. జరిగినప్పుడు అప్పుడు ఇమీడియట్ గా మనకు అంతమంది ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు స్టార్ట్ చేయాలి అని అంటే అంతమంది యోగా టీచర్లు కావాలి కదా. సో దానికోసము ఉన్న యోగా టీచర్లే యూనివర్సిటీస్ నుంచి టీచర్ సర్టిఫికెట్ ట్రైనింగ్ అయిన వాళ్ళని వాళ్ళందరినీ తీసుకున్నా కూడా ఎంతమంది ఒక వెయ్యి మంది కూడా రాలేదు. తర్వాత అలా ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ టీచర్స్ ని మనం ఇచ్చాం. అప్పుడు ఏం చేసామంటే మండలాలకు వెళ్ళాలన్నప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఏడు వేలకు పైగా పీఈటీ పీఈడీస్ ఉన్నారు.
ఓకే.
ఈ ఏడు వేల మంది పీఈటీ పీఈడీస్ ని వర్చువల్ ప్రోగ్రామ్స్ అంటే ఆన్లైన్ లో ఓన్లీ ఇప్పుడు ప్రోటోకాల్ వరకే, ఇప్పుడు మనకు ఒక ప్రోటోకాల్ ఉంది, ఐడివై ఇచ్చిన ప్రోటోకాల్ వరకు ట్రైన్ చేసాం. సేమ్ అంటే వాళ్ళకి కొంచెం ఎనాటమీ అండ్ ఫిజియాలజీ అండ్ ఆసన ఇవన్నీ కూడా నేర్పించి ట్రైన్ చేసాం. ఇప్పుడు ఏడు వేల మంది మళ్ళీ మండలాల్లోకి వెళ్ళి విలేజ్ లోకి వెళ్ళి వాళ్ళు సెలెక్ట్ చేసి ఆయుష్ నుంచి వాళ్ళు మళ్ళీ అక్కడ ట్రైన్ చేసి అక్కడ క్లాసెస్ జరిగేటట్టుగా ఫస్ట్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది.
ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి. అంటే ఇప్పుడు ఈ ప్రయత్నం ఏంటంటే ఏదో ట్వంటీ ఫస్ట్ రోజున అందరూ చేసేసి తర్వాత క్లోజ్ అయిపోవడం కాదు, నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ లో కూడా ప్రతి మండలంలో ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కళ్ళు యోగా చేయాలి, కంటిన్యూ అవ్వాలి ఇది అనేది ఒక ప్రయత్నం. ఇంకొకటి ఏంటంటే రికార్డ్ అక్కడ చేయాలి అనేది ఇప్పుడు మోదీ గారి ప్రోగ్రామ్ విశాఖపట్నంలో అక్కడ ఆ టైంలో సేమ్ టైంలో ప్రతి గ్రామంలోనూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రోటోకాల్ ఏదైతే ఇప్పుడు రోజు ప్రాక్టీస్ చేస్తున్నారో ట్వంటీ వరకు అందరూ ఒకేసారి చేయాలి.
అంటే కొన్ని కోట్ల మంది, ఒక ఆల్మోస్ట్ రెండు మూడు కోట్ల మంది అనుకోండి.
ఓ కోట్ల మంది ఒకేసారి ఈ యోగా ప్రోటోకాల్ ఏదైతే ఉందో అదంతా same time.
At the same time అక్కడ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా అందరూ చేయాలి, అందరూ పార్టిసిపేట్ చేసి ఒక అవేర్నెస్ తీసుకొచ్చి తర్వాత దాన్ని వాళ్ళు కంటిన్యూగా చేసుకునేటట్టుగా, వాళ్ళకి ఒక మోటివేషన్, ఒక ఒక ఇన్స్ట్రక్టర్ ఉండేటట్టుగా గ్రామాల్లో ట్రైన్ చేయడం అనేది ఫస్ట్ స్టెప్ లో ఒక ఏడు వేల మందిని మేము ట్రైన్ చేసాం. వర్చువల్ గా అరుణయోగ సంస్థ ట్రైన్ చేసింది. తర్వాత ఇప్పుడు వాళ్ళు చేసిన తర్వాత సెకండ్ స్టెప్ లో వాళ్ళు రెగ్యులర్ గా అంతమందికి ట్రైన్, ఇప్పుడు ఇక్కడ ఎలాగా తెలంగాణలో ఎలా చేసామో అక్కడ వా- ఏమిటి అనేది ఇంకా జరగలేదు. ట్రైనింగ్ అనేది యోగా టీచర్ని డైరెక్ట్ గా తీసుకుంటారా లేకపోతే ఉన్న వాళ్ళకే టీచర్ ట్రైనింగ్ ఇస్తారా అనేది ఇంకా ఈ ప్రోగ్రామ్ ఆఫ్టర్ ట్వంటీ ఫస్ట్ అనేది క్లారిటీ వస్తుంది. సో అంటే అది యాక్చువల్ నా పర్సనల్ గా నాకు ఎప్పటి నుంచో ఉన్న నా కోరిక అది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ కుల మతాలు రాజకీయాలకి సంబంధం లేకుండా అసలు వాటిని తీసుకురాకుండా మన ఆరోగ్యం కోసం మనం అందరం కూడా ప్రతి ఊర్లో, ఇప్పుడు సిటీస్ లో టౌన్స్ లో అయితే ఫెసిలిటీ ఉంది, విలేజెస్ లో లేదు. విలేజెస్ లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని గనక అక్కడ పెడితే చాలా హెల్త్ ఇష్యూస్ ని మనం తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోగలం.
లైఫ్ స్టైల్ డిజార్డర్, డయాబెటీస్ అని, బీపీ అని, మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి ఇప్పుడు క్యాన్సర్ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా మనం చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు, నియంత్రించ అంటే ప్రివెన్షన్ is very important. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఏం చేస్తామండి, you follow doctors compulsory వెళ్ళాలి, డాక్టర్స్ ఏది చెప్తున్నారో అదే ఫాలో అవ్వాలి. కానీ ముందు నుంచి మీరు మీరు ముందు నుంచి యోగాని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోగలిగితే, రోజు ఒక అరగంట పావు గంట మీ టైంని బట్టి మీరు చేసుకోగలిగితే మీరు జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉంటారు. బాడీ ఇంపార్టెంట్ అనేది ప్రతి దేహమే దేవాలయం అని కూడా మన వాళ్ళు చెప్తారు. ఈ శరీరం లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు, ఆత్మ లేదు, పరమాత్మ లేదు, ఎవ్వరూ లేరు. శరీరం ఉన్నంత వరకే ఈ మాటలు ఇవన్నీ. అలాంటి శరీరాన్ని అశ్రద్ధ చేయకుండా respect your body, touch your feet అని చెప్తాను నేను ఎప్పుడైనా ఎవరికైనా సరే. సో ఆ బాడీకి రెస్పెక్ట్ ఇచ్చి నీ బాడీని నువ్వు శ్రద్ధగా చూసుకుంటున్నావు అని అంటే యోగా చేస్తే అదే నిన్ను చూసుకుంటుంది. నువ్వు యోగా చెయ్యంతే యోగానే నిన్ను చూసుకుంటుంది, కాపాడుతుంది.
అయితే చివరిగా ఒక్క విషయం అండి, ఇప్పుడు మనం తరచూ ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరిగేటప్పుడు లేదా ప్రముఖులు లేక ఎక్స్పర్ట్ నిపుణులు చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటాము. ఇందాక మీరు కూడా ఒకటి రెండు సార్లు ప్రస్తావించారు ఈ ప్రోటోకాల్ అని. ఈ ప్రోటోకాల్ ప్రతిసారి ప్రతి ఏడాది మారుతుందంటారా, లేదా ఒక క్విక్ యోగా సెషన్ కోసం నిర్ణయించిన ఈ ప్రోటోకాల్ ఏమేమి ఉన్నాయి, దీంట్లో ఏం చేస్తే ఒక మినిమం బేసిక్ యోగాని మనం చేసినట్టు అవుతుంది?
ఇప్పుడు ప్రోటోకాల్ ఎలా డిజైన్ చేశారంటే ప్రతి ఒక్కరు చేసుకునేటట్టుగా ఆల్ ఏజ్ గ్రూప్స్, ఎనీ ఇష్యూస్ ఉన్నా కూడా సింపుల్గా అందరూ పార్టిసిపేట్ చేసుకుని ఉపయోగపడేలాగా చేశారండి. నిలబడి చేసేటువంటి ఆసనాల్లో తాడాసనం అని, త్రియాక తాడాసనం అని, అలాగే వామప్ సూక్ష్మ యోగ క్రియలు అంటాం. అంటే గ్రీవాశక్తి వికాసం అంటే మెడకు సంబంధించిన భుజశక్తి వికాసం, స్కంద శక్తి వికాసం, కటి కటి అంటే ఇవన్నీ స్ట్రెంత్ అనమాట. Your shoulders and neck and your waist muscles అట్లా స్టాండింగ్ పొజిషన్లో కొన్ని అర్ధచక్రాసనము, పాదహస్తాసనము అలా.
Strength.
తర్వాత కూర్చుని చేసినటువంటి ఆసనాల్లో ముఖ్యంగా ఇంపార్టెంట్ ఆసనం ఉష్ట్రాసనం. ఉష్ట్రాసనంలో కూడా మళ్ళీ హాఫ్ అంటే ఈజీగా చేసేయచ్చు. అర్ధ ఉష్ట్రాసనం ఎవరైనా చేసేయచ్చు. ఉష్ట్రాసనము తర్వాత మండూకాసనం. మండూకాసనం is the very relaxation ఆసనం. ఫార్వర్డ్ బెండింగ్స్ ఇప్పుడు వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ స్ట్రెస్, యాంగ్జైటీ అది కూడా బాగా తగ్గుతుంది. తర్వాత కూర్చుని చేసే ఆసనాల్లో సింపుల్ ఆసనాలు ఒక జస్ట్ త్రీ ఫోర్ ఆసనాస్ ఉన్నాయి అంతే. బద్ధకోణాసనము, మండూకాసనము, తర్వాత వక్రాసనం, అర్ధమత్స్యేంద్రాసనం కూడా పెట్టలే. ఎందుకు అర్ధమత్స్యేంద్రాసనం కూడా ఉంది, ఎందుకంటే it's very important ఆసనం కాబట్టి.
అదే.
తర్వాత పడుకుని చేసేటువంటి ఆసనాల్లో పవనముక్త ఆసనము, ఉత్తాన పాదాసనము, అర్ధహలాసనము ఉంది. ఏది సుపైన్ పోస్టర్స్ అంటాం, అంటే వెల్లకిలా పడుకుని చేసే. బోర్లా పడుకుని చేసే ఆసనాల్లో భుజంగాసనము, శలభాసనము, మకరాసనము, ఈ ఆసనాలు ఉన్నాయి. తర్వాత రిలాక్స్, శవాసనంలో రిలాక్స్ అయిన తర్వాత ప్రాణాయామంలో అంటే కపాలభాతి ఉంది ఫస్ట్, తర్వాత అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఉంది, దాని తర్వాత ఉజ్జాయి ప్రాణాయామం ఉంది, భ్రమరి ప్రాణాయామం ఉంది. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్, కళ్ళు మూసుకుని కూర్చోవడం, లాస్ట్ the prayer
కళ్ళు మూసుకొని కూర్చోవడం. ఈ మొత్తం ప్రక్రియ, ఈ మొత్తం ప్రోటోకాల్ కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం అవుతుంది?
forty five minutes అండి.
Forty five.
ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా ప్రోటోకాల్ వీడియో చేసి ఆయుష్కి ఇస్తున్నాము. ప్రోటోకాల్ అంటే అది ఈజీగా అందరూ కూడా ఇప్పుడు ఫాలో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అందరూ ఫాలో కావడానికి.
సెంట్రల్ గవర్నమెంట్ ఏ ప్రోటోకాల్ వచ్చిందో ఐడివై, అదే ప్రోటోకాల్ మేము ఒక వీడియో చేసి ఇచ్చాం. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ వీడియో మీకు ఎక్కడైనా వచ్చేస్తూ ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్.
అంటే తెలుగులో, మనకి ఇంగ్లీష్ హిందీ అంటే అందుబాటులో ఉంది, బట్ తెలుగులో చేసామంటండి రీసెంట్ గా.
తెలుగులో.
తెలంగాణలో కూడా ఇరవయో తారీఖు లాల్ బహదూర్ స్టేడియంలో మార్నింగ్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఒక యాభై వేల మంది గ్యాదరింగ్ తో ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది.
ఆహా.
ఇరవై ఒకటి విశాఖపట్నంలో టెన్ లాక్స్ పీపుల్ పార్టిసిపేట్ చేస్తారండి కంపల్సరీగా.
పార్టిసిపేట్ చేస్తుంది.
ఆ బీచ్ రోడ్ లో మోటివేషన్ ప్రోగ్రామ్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అరుణ యోగ సంస్థ ఆ కార్యక్రమంలోనే ఉంది. మొన్నటి వరకు ఆల్రెడీ ట్రైనింగ్స్ అన్ని అయిపోయినాయి. అంత ట్రైనింగ్ చేసి ఇప్పుడు వాళ్ళు వీడియోస్, ఫొటోస్ పెడుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఆ విలేజెస్ లో అంతవరకు వెళ్ళిపోయారు. విలేజెస్ లో వెళ్ళిపోయి వాళ్ళందరి చేత రోజు మార్నింగ్ క్లాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, వన్ అవర్. ఇప్పటి వరకు అయితే అంత బానే ఉంది. సో ఆఫ్టర్ ట్వంటీ ఫస్ట్ ఇది ఎంత కంటిన్యూ చేస్తారు, ఆ కంటిన్యూ చేయాలి అనేది నా ప్రయత్నం, ఆగకూడదు అనేది.
కంటిన్యూ అవుతుంది అని. మన శరీరాల్ని ఏకం చేస్తూ ప్రకృతితో మిళితం చేసినప్పుడు శారీరకంగా, మానసికంగా మనం ఆరోగ్యంగా ఉండడానికి ఆహారం, శ్వాస చాలా కీలక పాత్ర పోషిస్తాయని, అలాగే యోగాను సరళమైన పద్ధతిలో అయినా ప్రతిరోజు నిత్యం మన దైనందిన జీవితంలో కనుక భాగం చేసుకుంటే మనం ఆనందంగా సంతోషంగా జీవించవచ్చని చెప్తున్నారు యోగమాత అరుణ గారు. మళ్ళీ మరో కార్యక్రమంతో మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
మీరింతవరకు యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ మొదటి భాగం యోగా ఆరోగ్యం యోగమాత అరుణ గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.